హాయ్ అండి, welcome to my channel Usha's Kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి చిరోటి. చిరోటి అంటే రోటీ అనుకుంటున్నారా? కాదండి, ఇది Maharashtra and Karnataka special sweet. ఇది ఎలా చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. One cup maida, one by fourth cup suji rava, one teaspoon ghee, one and half cup sugar, two teaspoons cornflour, two teaspoons ghee, ilachi powder, పిస్తాని great చేసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక కప్పు మైదా, పావు కప్పు బొంబాయి రవ్వ, చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. మనం ఏ స్వీట్ చేసినా చిటికెడు సాల్ట్ వేసుకుంటే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకుందామండి. మనం ఇందాక నెయ్యి వేసుకున్నాం కదండి, ఆ ప్లేస్లో మనం డాల్డా వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. తగినన్ని వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అలా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి అనేది. మనం పిండి ఎంత సాఫ్ట్గా తడుపుకుంటే మనకి చిరోటి అనేది అంత సాఫ్ట్గా క్రిస్పీగా వస్తుందండి. చూసారుగా, ఇలా తడుపుకోవాలి పిండి అనేది. మనకు చూస్తుంటే అర్థమవుతుంది కదండి పిండి ఎలా ఉంది అనేది. చూసారా, ఇలా వేలు పెడితే లోపలికి వెళ్ళిపోతుంది పిండి, అంత సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు పక్కకు పెట్టేద్దాం. ఆలోపు ఏం చేసుకోవాలో చూద్దామా. ఇందాక మనం two tablespoons cornflour, two tablespoon ghee తీసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఆ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసిన తర్వాత ఇలా పేస్ట్ అనేది తయారవుతుంది. చూస్తున్నారు కదండి పేస్ట్ అనేది ఎలా ఉందో, అలా ఉండాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు ఒక బాండ్లీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేయాలి. ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, దానిని మంచిగా ప్రెస్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా మంచిగా ప్రెస్ చేసుకోవాలి. మనం ఎంత మంచిగా ప్రెస్ చేసుకుంటే మనకి చిరోటి అనేది అంత సాఫ్ట్గా క్రిస్పీగా వస్తుంది. మనం తీసుకున్న పిండికి ఇలా త్రీ బాల్స్ అయ్యాయండి. మనం ఈక్వల్ బాల్స్ చేసుకోవాలి. ఇప్పుడు బాల్స్ చేసి పెట్టుకున్నాం కదండి, దానిని మనం చపాతీ రోల్ చేసుకుంటాం కదా, అలా పల్చగా రోల్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టు చాలా పల్చగా రోల్ చేసుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేయకండి. చపాతీని ఎలా అయితే సాఫ్ట్గా రోల్ చేస్తామో అలానే రోల్ చేయాలి.
ఇలా మొత్తం రోల్ చేయాలండి. చూసారు కదా, ఇలా అన్నీ నేను రోల్ చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు దీన్ని నెక్స్ట్ ఏం చేయాలో చూద్దాం. మనం రోల్ చేసి పెట్టుకున్నాం కదండి, దాని మీద ఇంతకుముందు పేస్ట్ చేసి పెట్టుకున్నది ఉంది కదా, కార్న్ఫ్లోర్ గీ పేస్ట్, దాన్ని మనం ఈక్వల్గా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. చూస్తున్నారుగా, ఇలా ఒకదాని మీద ఒకటి వేసి పేస్ట్ అప్లై చేస్తూ మంచిగా స్ప్రెడ్ చేసి రోల్ చేయాలి. ఇలా మంచిగా స్ప్రెడ్ చేయాలండి, అంత ఈవెన్గా. ఇలా ఒకదాని మీద ఒకటి వేస్తూ పొడిపిండి చల్లుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నీ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మంచిగా ప్రెస్ చేసుకొని దాన్ని వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా రోల్ చేసుకుందాం. చూస్తున్నారు కదండి, రోల్ చేసుకున్న తర్వాత లైట్గా ప్రెస్ చేయాలి, ఎందుకంటే మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలి కదండి మొత్తం. ఇప్పుడు వీటిని ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకుందాం. మన ఇష్టం అండి, మనకి ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, ఇలా ఎడ్జెస్ తీసేసుకున్నామండి కొంచెం. చూస్తున్నారుగా, అలా కట్ చేసిన తర్వాత లైట్గా ప్రెస్ చేయాలి. కనిపిస్తున్నాయండి మీకు లేయర్స్ లేయర్స్గా? ఇప్పుడు ప్రెస్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని లైట్గా రోలింగ్ పిన్తో లైట్గా ప్రెస్ చేసుకుందాం. చూస్తున్నారుగా, ఇలా లైట్గా కట్ చేసి ప్రెస్ చేసి పెట్టుకున్న వాటిని ఇలా రోల్ చేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీటెక్కిందో లేదో చూద్దామండి. ఇంకా ఆయిల్ వేడెక్కలేదు. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనం దీనికి తీగ పాకం వచ్చేలా పాకు రెడీ చేసుకోవాలండి. ఇందాక చెప్పాంగా, ఒకటిన్నర కప్పు షుగర్ వేసుకొని చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలండి.
కొంచెం షుగర్ అనేది కరిగిన తర్వాత మనం ఇందులోకి ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మనం ఇందులో ఒక టీ స్పూన్ మిల్క్ కూడా యాడ్ చేస్తున్నామండి. ఎందుకంటే షుగర్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ మనకు పైకి తేలుతాయి. చూస్తున్నారుగా అండి, ఇలా దానిని తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఒకసారి తీగపాకం వచ్చిందో లేదో చూసుకుందామండి. చూసారుగా, ఇంకా రాలేదు, అంటే ఇంకా మంచిగా మరగాలి. చూద్దామండి. చూసారుగా, లైట్గా వస్తుందండి. ఇంకా సేపు మరగనిద్దాం. స్వీట్ అనేది నాకు చాలా స్పెషల్ అండి. ఎందుకంటే నేను ఒక కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినప్పుడు నాకు ఈ స్వీట్ సెకండ్ ప్రైజ్ తెచ్చిపెట్టింది. మనం మాట్లాడేలోపు ఇది తీగ పాకం కూడా వచ్చేసిందండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కింది. ఇందులో ఇందాక రోల్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. మంచిగా వే వేగనివ్వాలండి. డార్క్ బ్రౌన్ కలర్ రావాలి. మంచిగా డార్క్ బ్రౌన్ కలర్ వస్తేనే మనకు లోపల అనేది మంచిగా కుక్ అవుతుంది. అలా డార్క్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా, అప్పుడు మనకు బయట అనేది క్రిస్పీగా, లోపల అనేది సాఫ్ట్గా చాలా మంచిగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇలా డార్క్ బ్రౌన్ కలర్ రావాలి. మనకు లేయర్స్ కూడా కనిపిస్తున్నాయి చూసారా, అలా లేయర్స్ లేయర్స్ రావాలి. మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని ఇందాక పాకు చేసి పెట్టుకున్నాం కదా తీగ పాకం, అందులో జస్ట్ టూ మినిట్స్ డిప్ చేసి తీసేసేయాలి. ఇలా చూస్తున్నారుగా, ఇలా అన్నీ డిప్ చేసుకొని తీసుకోవాలండి. ఇలా డిప్ చేసి తీసుకున్న వాటిని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇందాక మనం స్టార్టింగ్లో చూపించాం కదండి పిస్తాని గ్రేట్ చేసి పెట్టుకోవాలని. ఇప్పుడు దీని మీద స్ప్రింకిల్ చేసుకుందాం. చూస్తున్నారుగా, బయట నుంచి ఎంతో క్రిస్పీగా, లోపల నుంచి ఎంతో సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా ఉండే Chiroti రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to our channel.